అరే అరే, ఆడు ఏడుస్తున్నాడు.
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః.
అజాయమానో బహుధా విజాయతే.
కదలిక లేదు. ఆ కదలిక అనేది ఎలా ఉంటుంది అంటే ఏ సమయానికి ఏ పని చేయాలి, సమయం సందర్భము అని చెప్పి అంటాము. కనుక
అరే అరే, ఆడు ఏడుస్తున్నాడు.
జై బోలో హనుమాన్ కి.
ఫోటో దిగవా? ఫోటో దిగవా? రీల్స్ చేయవా? రీల్స్ చేయవా? హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తి.
చేసుకొని శీర్ష పురుష సహస్రాక్ష
సహస్రాక్ష సహస్రభూమి
సంజక్రామతో శాసనానసనే అభి తస్మాత్ విరాడ జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోని మరీచీనాం పదమిచ్చంతి వేదసః యో దేవేభ్యాతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుజం బ్రాహ్మే పశూనాగం రూపమన్యస్యామైశ్రీస్తే బ్రాహ్మిషः కర్దమేన ప్రజాభూత ఐసం భవతు మమ శ్రియం మాసే మే కులే మాతరం పద్మం మనపగామిని యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోత్వా విందేయం పురుషామహం యశుచి ప్రేతో భూత్వా జహ్యాదాజ్యమన్వహం పుత్రాస్య తన్మాం బర్హపద్మాక్షీ ఏన సౌఖ్యం లభామ్యహం అశ్వదాయి చ యోగాయి సూర్యాభాం చ చంద్రసూర్యో లోకైకదీపం శ్రీమన్నారాయణం
మరీచీనాం పదమిశ్చంతి వేదసః యో దేవేభ్య ఆతపతిః యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రా మురళి గారు రావాలి. మురళి గారు, మురళి గారు భవే వాసరస్తు అద్యవాసరః సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణే మంగళ విశిష్టాయాం శుభతిథౌ. దయచేసి ఒకటి
లక్ష్మీనారాయణ స్వరూపాయ ఛాయామి ధ్యానం.
చందు అద్య నేటి కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతుల యొక్క గోత్రనామాలు అయ్యా చెప్పండి.
ఎందుకు అంటే ఇది లోక కళ్యాణం కోసమే జరుగుతుందమ్మా, నీ కోసము నా ఒక్కరి కోసము కాదు. ఈ భూమండలం మొత్తములో రాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు జరిగినటువంటి కళ్యాణం ఇది ఇరవై ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల ఏడు వందల ముప్పై రెండు సంవత్సరాల క్రితం జరిగింది. అంటే అప్పటి యుగంలో జరిగినటువంటిది నిత్య కళ్యాణం పచ్చదోరణం అంటారు. కనుక ఈ సంకల్పము చేసిన దాన్ని దీన్ని మహాసంకల్పకృతి అని అంటాము. ఈ సంకల్పంలో మీ గోత్రాలు మీ పేర్లు చదువుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, కళ్యాణం కాని వారికి కళ్యాణం కలుగుతుంది, మీ మీ కోర్కెలు నెరవేరుతాయి. దాని గురించే వడపప్పు పానకము చేస్తూ ఉంటారు.
చదువు కంకణాల పలికింది.
ఈ సంకల్పానికి మీరందరూ మనసులో మీ మీ గోత్రాలు చదువుకోండి, మీ పేర్లు చదువుకోండి.
ఓం శ్రీ మహాదేవం చేయండి. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడనే కదలకుండా ఉండాలి, నమస్కారం చేయాలి.
దేవతాభ్యో నమః.
ఓం యజ్ఞ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంతు శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
బలమస్తు లోక కళ్యాణ దేవతాభ్యో నమః.
అందరూ నమస్కారం చేసుకోండి.
పరమం పవిత్రం ప్రజాపతే ఆయుష్మగ్రం ప్రజాం
కంకణ ధారణ జరిగింది, యజ్ఞోపవీత ధారణ జరిగింది, మధుపర్క సత్కారం జరుగుతుంది.
మధుపర్కో మధుపర్కో మధుపర్కః కేశవాయ స్వాహ. ప్రాస్యతి నారాయణాయ స్వాహ.
అయం మధుపర్కో మధుపర్కో మధుపర్క మధుపర్కం పీత్వా అయం మధుపర్కో మధుపర్కో మధుపర్క మధుపర్కం పీత్వా
మధుపర్కో మధుపర్కః ద్వితీయం ప్రాస్య నారాయణాయ స్వాహ. అయం మధుపర్కః ద్వితీయం ప్రాస్య అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః తృతీయం మాధవాయ స్వాహ హస్తం ప్రక్షాళ్య అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః తృతీయం ప్రాస్య.
హస్తం ప్రక్షాళ్య
వస్త్రము అయం మధుపర్కో మధుపర్కో మధుపర్క మధుపర్క వస్త్రం సమర్పయ.
వరః ప్రత్యంముఖ ఉపవేశ్య
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
బ్రహ్మగారు ఇప్పుడు దయచేసి అందరూ కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నట్టయితే ఇప్పుడు రాముల వారి కళ్యాణ మహోత్సవం జరగబోతుంది. దీని అనంతరం దీని తదనంతరం మళ్ళీ కన్యాదాన కార్యక్రమం వేరే ఉంటుంది. అది దాని తర్వాత మాంగళ్యధారణ తదితర కార్యక్రమాలు ఉంటాయి. దయచేసి ఒక గంట సమయము శ్రద్ధగా ఉన్నట్టయితే అల్లరి లేకుండా
యోపాం పుష్పం ఆభరణాన్ని సమర్పయామి. విఘ్నేశ్వరో నామ సులోకపూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు సావధాన
సావధాన సుముహూర్త సావధాన సులగ్న సావధాన. ఒకసారి భజంత్రీలు అయ్యో సావధాన అన్నప్పుడే వాయించండి.
సుందర కోమలాంగి శ్రీకృష్ణ పత్ని భువనేకమాతా వధూవరాభ్యాం వరదా
కృతం లీలయ విశ్వామిత్ర పరాశరాది మునిభిస్తత్సన్నిధానాంచితం సీతారాఘవ వనితామా పూర్వముక్తాఫలై నానారత్న విరాజమాన కలశైరాణీయతం సాగరాత్ సీతారాఘవయోర్వివాహ సమయే దేయానిదం మంగళం సావధాన.
వివాహ సమయే దేయాయుధం మంగళం సావధాన సులగ్నే సావధాన సింహోతో సావధాన కళ్యాణ
కళ్యాణం కమనీయ కోమలకరైరార్ద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురోర్విప్రాశిషానుగ్రహం బాహ్యో కంకణబంధనం
కన్యాదాన పురసరం కుంభనాలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం సీతా లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ రామచంద్ర మహాత్మకే.
రాష్ట్రం జై బోలో రాజా రామచంద్ర భగవాన్ की జై. ధ్రువ రాజా ధ్రువంతే రాజావత ధ్రువంతే ధ్రువంతది ధ్రువంత ఇంద్రస్వాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం సుప్రతిష్టమస్తు సుముహూర్తమస్తు. ముహూర్తకాలే పూజాదీనాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అయ్యా, ఇది అన్నట్టుగా ఈ మంటపము ఇగో మా ఇద్దరు అర్చక స్వాములు చందు శశిధర శర్మ గారి ఇద్దరి సమక్షంలో సీత సాధ్వి శ్రీ రామచంద్రమూర్తి ఇద్దరు కూడా ఒకరినొకరు ఓరచూపులు చూసుకుంటూ తలపైన జీలకర్ర బెల్లాన్ని ఉంచినారు. ఇది దీన్నే మనం ఏమంటామంటే వివాహ సమయంలో చూపులు కలిసిన శుభవేళ అంటాం. పూర్వకాలంలో ఈ సమయం వరకు కూడా భార్యాభర్తలు చూసుకునేవాళ్ళు కాదు, ఇప్పుడే చూసుకునేవాళ్ళు.
ఇది ఈ సుముహూర్తం పూర్తయింది. ఇంత క్రమశిక్షణగా మీరందరూ ఈ సుముహూర్తాన్ని వీక్షించినందుకు ధన్యవాదాలు. ఇంకాస్త సమయాన్ని వెచ్చించినట్టయితే సంపూర్ణంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుందాం. పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
చంద్రమావా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమావా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి వాన్ భవతి. ప్రజాస్వామి దేవతాభ్యో నమః. పుష్పం సమర్పయామి. ఏవం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆయుషావరణం లక్ష్మణసదా ఉభయోపాదలక్ష్మీదా దాంపత్యోసమాహం సీతారామ.
సీతామహాసాధ్వి జనక మహారాజు సీతమ్మ వారిని రామచంద్రమూర్తికి కన్యాదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇవ్వాలి ఉంటుంది కాళ్ళు చెప్పని.
ఆ?
అయ్యా, మగ పెళ్లి వారు ఆడపెళ్లి వారు ఎదురెదురుగా కూర్చున్నారు. ఇప్పుడు మగవాళ్ళ మగ పెళ్లి వారి తరపున మురళీకృష్ణ గారి దంపతులు, ఆడపెళ్లి వారి తరపున అనిల్ దంపతులు.
ఇప్పుడు కన్యాదార పోసేటప్పుడు ఇచ్చేటువంటి కట్నమే ఫలితం చెందుతుంది.
ఓం.
మీరు ఇప్పుడు వేసే ఇప్పటి నుంచి తలంబ్రాలు పోసి దాని తర్వాత ఒడిబియ్యం పోసే వరకు ఇచ్చేటువంటి పైసలు అమ్మవారు ఆ పైసలతోని దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుందని చెప్పి శాస్త్రవచనం చెప్పబడి ఉన్నది.
ఒక్కసారి
కనుక కన్యాదార పోసేటప్పుడు ఇచ్చేటువంటి ఫలితమైనటువంటి కట్నము శ్రేష్టము అని సంప్రదాయంలో చెప్పబడింది, ఋగ్వేద సంప్రదాయంలో చెప్పబడి ఉన్నది.
లోక కళ్యాణ చెందిన
ఇప్పుడు మీరు
నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జరిగేటువంటి సీతారామచంద్రమూర్తి వారిది.
ధర్మ సంస్థాపన ద్వారా
అయితే ఇక్కడ రాముల వారికి చాలా ప్రాశస్త్యము కలిగిందన్నమాట. మనకి ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు, కానీ రాముల వారికి ఉన్నంత విశిష్టత మరి ఏ దేవుడికి లేదు. అంటే రాముల వారి తర్వాత అంశ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మునికి ఉన్నది, కానీ రాముల వారి పేరుకున్నటువంటి విశిష్టత భూమండలంలో ఎక్కడ చూసినా రాముల వారి జపమే జరుగుతూ ఉంటుంది. ఎందుకయ్యా అంటే రాములకు రాముల వారికి అంతటి ప్రశస్తి కలిగింది. ఎందుకు అంటే శబ్దవ్యాచకాలు అని చెప్పి చదువుకున్నారు మీ చిన్నప్పుడు. దాంట్లో శబ్దవ్యాచకాల్లో వచ్చేటువంటి అర్థాలు రెండు. ఓం నమ శివాయ అంటే పంచాక్షరి మంత్రము. శైవులు ఎవరైతే పూజిస్తున్నారో వాళ్ళు ఓం నమ శివాయ అంటూ ఉంటారన్నమాట. ఈ ఓం నమ శివాయ అనేటువంటి మంత్రంలో జీవం అనేది ఉన్నది. అంటే మనం ఎలా అయితే ఊపిరి పీల్చుకుంటే మనం జీవం అవుతున్నామో అలాంటి జీవం ఉన్నది. ఆ దాంట్లో ఉండేటువంటి అక్షరము మా. మా అనే శబ్దము తీసేయండి, నశివాయ. నశివాయ అంటే శివుడు అనేటువంటి వాడు లేడు అని అర్థము. కనుక నాస్తికులకు కానీ ఆస్తికులకు కానీ, నాస్తికులు ఉంటారు, శివుడు అనేవాడు లేనే లేడు, లేడనే లేడు అంటాడు. అంటే వాడు శివుడు లేడు, శివుడు లేడు, శివుడు అంటే శివుడు అంటున్నాడే లేడు అంటున్నాడు, శివుడు అంటున్నాడు లేడు. కనుక వానికి కూడా ముక్తిస్తున్నాడు. అందుకే అతన్ని భోలాశంకరుడు అంటారు. తర్వాత రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చేసరికి విష్ణు సంభూతుడు, విష్ణు అంశ సంభూతుడు కాబట్టి ఓం నమో నారాయణాయ అంటాము. అంటే నారాయణాయలో రా అనేది జీవం అన్నమాట. ఆ రా తీసేస్తే నాయనాయ అంటే దానికి అర్థమే లేదు. కనుక ఈ రా అనే శబ్దము మా అనే శబ్దం అనేది శబ్దవ్యాచకాలు అంటారు. అందుకే ఆ రా మా రెండు తీసుకొని వస్తేనే రామ అనే శబ్దం వస్తుంది. ఈ రామ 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 అని మూడు సార్లు అంటే సహస్రనామ జపం చేసినటువంటి పుణ్యం వస్తుంది అని చెప్పి శాస్త్రవచనంలో చెప్పబడి ఉన్నది. కనుక రామునికి అంత ప్రశస్తి. అందుకే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామవరానమే. ఇది నేనో కాదు, ఎవరో పురోహితుడు ఎవరో వశిష్ఠ చెప్పినటువంటి మాటలు కాదండి, సాక్షాత్ ఈశ్వరుడే పార్వతీదేవికి చెప్పినటువంటి మాటలు. ఒకగానొక ఘట్టంలో శివపురాణంలో చెప్పబడి ఉన్నది, స్వామి నువ్వు ఎల్లప్పుడూ ధ్యానంలోనే ఉంటావు, కళ్ళు మూసుకొని చేస్తూ ఉంటావు, ఎందుకయ్యా ఏం చేస్తావు, నీకంటే అధికుడు ఎవరైనా ఉన్నారా, లేక నీకు సరి సమాన వాడు ఎవరైనా ఉన్నాడా అంటే, అమ్మా నాకంటే ఉన్నటువంటి వాళ్ళు అధికులు మాతృస్వరూపులు పితృస్వరూపులు అని.
దగ్గర తలంబ్రాలు పుస్తకం
అయితే ఇక్కడ మాకు వారికి భేదం ఏమీ లేదు, నేను ఎల్లప్పుడూ రామకీర్తన రామనామ జపం చేసుకుంటూ ఉంటాను మనసులో అని చెప్పేసి అన్నాడు. అందుకే మీరు గమనించండి, విష్ణవే నమః అనం మనం ఓం అని ముందు పలికి తర్వాత విష్ణవే నమః అంటాం. ఆచమనం చేసేటప్పుడు కూడా చూడండి, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటే ఓం అనే శబ్దం కలిసినప్పుడే వారు సమానులు అని చెప్పడానికి ఉంటుంది.
చేతన
అయితే ఇక్కడ ఉన్నటువంటి వారు ఈశ్వరుడు గొప్ప, విష్ణుమూర్తి గొప్ప అని కొట్లాడుతూ ఉంటారు, కానీ వారికి ఎవ్వరికీ భేదం లేదు. దాని యొక్క కారణమే శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ, శివరూపాయ విష్ణవే విష్ణు రూపాయ శివ అని చెప్పి అన్నారు. అంటే విష్ణువు ఎల్లప్పుడూ ఈశ్వరుని కొలుస్తూ ఉంటాడు, ఈశ్వరుడు ఎల్లప్పుడూ రాముల వారిని విష్ణుమూర్తిని కొలుస్తూ ఉంటాడు. అందుకే మీరు చూడండి, వారు ఏ అవతారము దాల్చినా ఆ అవతారంలో ఈశ్వరుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తూనే ఉంటాడనమాట. ఇప్పుడు రాముల వారికి సహాయం చేయడానికి ఈశ్వరుడు ఎలా వచ్చాడు అంటే ఆంజనేయుడు అంటే అంజనీ గర్భంలో జన్మించి వచ్చాడనమాట. అందుకే ఆంజనేయ స్వామిని ఈశ్వర సంభూత అని చెప్పి సంబోధన జరిగింది. కనుక వారు ఎల్లప్పుడూ కలిసే ఉంటారు. ఎందుకు కలిసి ఉంటారయ్యా అంటే, ఇప్పుడు చూడండి, తల్లి అనేటువంటిది ఇంట్లోనే కూర్చుంటుంది, పనులు ఏవి ఇంట్లో పనులు చేస్తుంది, బయట బాహ్య ప్రపంచమైన. అయితే వీరు సరిసమానంగా పంచుకుంటారన్నమాట వారి యొక్క విధి కార్యక్రమాన్ని. అలాగే ఇక్కడ ఈశ్వరుడు రాముల వారు రెండు పంచుకున్నాడు. ఈశ్వరుడు శ్వేతవర్ణంలో ఉంటారు, స్ఫటికం అని చెప్పేసి అంటాం. దక్షిణామూర్తి శ్లోకంలో స్ఫటిక నిభవం అని చెప్పి వస్తుంది. అంటే స్ఫటిక ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఈశ్వరుడు ఉంటాడు. ఈశ్వరుడు అలా కూర్చుంటాడు హిమాలయాల్లో. ఈశ్వరుడికి కదలిక లేదు, ఈశ్వరుడికి స్పర్శ లేదు. ఈ స్పర్శ కదలిక రావాలి. ఆ కదలిక స్పర్శ రావాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు శక్తి అనేది కావాలి. కనుక అర్ధ భాగాన్ని శక్తి స్వరూపంలో అమ్మవారికి ఇచ్చేశాడు. అమ్మవారు వచ్చి చేరింది, శక్తి వచ్చింది, కానీ కదలిక లేదు. ఆ కదలిక అనేది ఎలా ఉంటుంది అంటే ఏ సమయానికి ఏ పని చేయాలి, సమయం సందర్భము అని చెప్పి అంటాము. కనుక ఈ సమయానికి ఈ పని చేయాలని, అది ఎవరు చేయాలయ్యా అంటే అతనే లీలోపదారుడు. ఆ లీలోపదారుడే విష్ణువు. అందుకే విష్ణువు అవతారాలు ఎత్తుతూ ఉంటాడు, పరిసమాప్తి చేస్తూ ఉంటాడు అనమాట. ఈశ్వరుడు అక్కడ కూర్చొని ఆ నువ్వు చేస్తున్నటువంటి కృతి కరెక్టే, ఈ మార్గంలో వెళ్ళు, ఈ మార్గంలో వెళ్తేనే నీకు నిశ్చలంగా ఉంటుంది. అందుకే రాముల వారి గురించి ఒక యుగం గురించే మనం మాట్లాడుకుంటున్నాము, కానీ ఒక యుగం కాదు, నాలుగు యుగాలలో రాముల వారు ఉన్నారండి. మీకు గనక ఇక్కడ నుంచి ఒక మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో మంత్రాలయం అని చెప్పి క్షేత్రం ఉంది. ఆ మంత్రాలయంలో మూలరాముని విగ్రహం జరుగు విగ్రహానికి అభిషేకం జరుగుతుంటుంది. నిత్య పల్ నిత్య కళ్యాణం పచ్చదొరంగా ఉంటుంది. ఆ మూలరాముని విగ్రహానికి రాఘవేంద్ర స్వరూపులు దాన్ని నేను పూజ చేయాలని చెప్పి ఎంతో కాంక్ష పొందాడంట. ఆ కాంక్ష ఎక్కడి నుంచి వచ్చింది అంటే సత్వయుగం నుంచి వచ్చింది. అంటే బ్రహ్మలోకంలో రాముల వారిని బ్రహ్మ చేస్తాడనమాట. ఆ చేసినప్పుడు ఆ విగ్రహాన్ని చేసినప్పుడు ఎంతటి సుందరమైనటువంటి విగ్రహము అని చెప్పి చూస్తాడనమాట. ఆ విగ్రహాన్ని బ్రహ్మ యొక్క కొడుకైనటువంటి శంఖకర్ణుడు అది చూసి మోహితుడైతాడు. అరే నువ్వు భూ భూలోకంలో లేవురా నాయన, బ్రహ్మలోకంలో ఉన్నావు, ఇంకా నీకు కోరికలేంది, కోరికలన్నీ తీరిపోయినాక వచ్చేటువంటిదే బ్రహ్మలోకము, విష్ణులోకము, ఈశ్వరలోకము, స్వర్గలోకము. నువ్వు ఇంకా కోరిక పుట్టిందంటే శాపం ఇస్తాడు. ఏమనిస్తాడంటే నువ్వు భూలోకంలో వెళ్ళి నాలుగు మార్లు జీవించు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆ శంఖకర్ణుడు తెలివిగలవాడు కదా, బ్రహ్మ కడుపులో నుంచి పుట్టినటువంటి వాడు కాబట్టి ఏమంటాడు, నువ్వు నాకు శాపం ఇచ్చావు, ఏ దేనికి శాపం ఇచ్చావు? ఆ రాముల వారి విగ్రహాన్ని చూసి మోహితుడైనందుకు శాపం ఇచ్చావు కనుక ఈ నాలుగు తరాలు నేను నాలుగు తరాలు ఎప్పుడు పుడతాను అప్పుడు రాముల వారిని నేను పూజించేటట్టుగా శాపంలో నాకు సమాప్తం చెయ్యి అంటే తదాస్తు అని చెప్పేసి అంటాడు. అలా సత్వయుగంలో శంఖకర్ణుడుగా ఉద్భవించి రాముల వారిని సేవించాడనమాట. ఆ సేవించిన తర్వాత ఆ తర్వాత నరసింహావతారంలో భక్త ప్రహ్లాదుడుగా ఉద్భవించినటువంటి వాడు మన భక్త ప్రహ్లాదుడు. ఆ భక్త ప్రహ్లాదుడు శంఖకర్ణుడు అనమాట. తర్వాత రాముల వారిని సేవించిన తర్వాత తర్వాత వచ్చేటువంటి కృతయుగంలో త్రేతాయుగంలో వ్యాసతీర్థుల వారు సేవించారనమాట ఆ రాముని. ఆ వ్యాసతీర్థుల వారు సేవించిన తర్వాత ఈ కలియుగంలో రాఘవేంద్ర స్వాముల వారుగా ఉద్భవించి, ఎవరు రాఘవేంద్ర స్వాములుగా ఉద్భవించింది? శంఖకర్ణుడు, శంఖకర్ణుని తర్వాత ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడు తర్వాత వ్యాసరాయులు, వ్యాసతీర్థుల తర్వాత వచ్చినటువంటి వారు రాఘవేంద్ర స్వరూపులు. కనుక ఆ రాఘవేంద్ర స్వరూపులు ఈ యొక్క రామచంద్రమూర్తిని సేవించాడు. అందుకే మంత్రాలయంలో గురుస్వరూపము, ప్రత్యక్ష దర్శనము, జీవ సమాధి అయ్యాడు. ఏడు వందల సంవత్సరాలు ఇప్పటికి కూడా మన కంటికి కనిపిస్తూ ఉంటాడు. మీరు ప్రతి ఒక్కరూ దేవునితో మాట్లాడవచ్చు. ఎప్పుడు అంటే కల్మషం లేకుండా మనసు ఉంటే ప్రతి ఒక్కరూ దేవునితో మాట్లాడచ్చు. నేను కాదు, నువ్వు కాదు, ఎవరైనా మాట్లాడచ్చు. అది మన దగ్గర ఉన్నటువంటి నిబిద నిబద్ధత, అంతటి ప్రశస్తం కలిగినటువంటిది రామచంద్రమూర్తిది. కనుక దాని యొక్క కార్యక్రమము, దాని యొక్క ఘట్టము జరుగుతూ ఉంది.
శ్రీరామచంద్ర పరబ్రహ్మ వింధ్యారణ్య దాక్షారణ్య నైమిషారణ్య సహజారణ్య బదరికారణ్య దేవతారణ్య దక్షవర్ణాయ కావేరీ కుసామాలా తామ్రపర్ణి మలాపహారి విశాలాక్షి మంజీరా మేత్రవతి వేగవతి విశోకవతి కౌశికి గండకి గోమతి వశిష్ఠ ప్రహల ఫల్గుణే చిత్రికా కాశ్యపీ సరయు సర్వపాపహరాద్యనేక పుణ్య నదీ విరచితే ఉత్తరదేశే మంగళం.
ఓకే చూడండి.